అందరికీ నా ఛానల్కు ఆహ్వానం. ఏమిటో ఈ మాయ అంటూ ఓ మంచి వాట్సాప్ మెసేజ్ వచ్చిందండి. మీకు వచ్చే ఉంటుంది, కాకపోతే చాలా చాలా బాగుంది. అది అందరితో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఏం ఆలస్యం చేయను, చక్కగా ఆ మాయ ఏంటో చూసేద్దాం పదండి. ఏమిటో ఈ మాయ. నెలవంక ఉంటుంది కానీ వారం వంక ఉండదు, అదేంటో మరి. ఇక పాలపుంత ఉంటుంది కానీ ఎప్పుడైనా పెరుగు పుంత ఉంటుంది అని విన్నారా? పెరుగు పుంత ఉండదు. సరే సరే. పలకతో వచ్చే పలకరింపు ఉంటుంది కానీ పుస్తకం రింపు ఉండదెందుకు? ఎవరు ఏం చెప్పట్లేదు, ఎందుకో మరి తెలియదు. ఇక పిల్ల కాలువ ఉంటుంది కానీ పిల్లోడి కాలువ ఉండదు, ఎందువల్లంటారు? తెలీదు. అయిపోలేదు, ఇంకా ఉన్నాయి రండి. పామాయిల్ ఉంటుంది కానీ తేలు ఆయిల్ ఉండదండి. ఎప్పుడైనా ఉందా? మీకు దొరికిందా? దొరికితే నాకు చెప్పండి. ఇదిగో కారు మబ్బులు మేమున్నాయంటూ వస్తున్నాయి, కానీ బస్సు మబ్బులు ఉండవేమిటో? కారులో ఉన్న మబ్బులు బస్సులో ఉండవంటారా? సరే సరే. ట్యూబ్ లైట్ ఉంది కానీ టైర్ లైట్ ఉండదు. బాబోయ్, ఏంటి విచిత్రం! ట్యూబ్ లైట్ ఉన్నప్పుడు టైర్ లైట్ కూడా ఉండాలి కదా. సరే సరే సరే. ట్రాఫిక్ జామ్ ఉంటుంది కానీ ట్రాఫిక్ బ్రెడ్ ఉండదు. ఉంటే బాగుండును కదా. ఆ బ్రెడ్ మీద ఈ జామ్ వేసుకుని ఆ ట్రాఫిక్లో హాయిగా తినేసేవాళ్ళం. ఇదిగిదిగో ఏదో దెబ్బ అంటూ వస్తోంది. అదేనండి, వడదెబ్బ ఉంటుంది కానీ ఇడ్లీ దెబ్బ ఉండదండి. ఇంతటితో అయిపోలేదు, ఇంకా చాలా ఉన్నాయి. నిద్ర గన్నేరు చెట్టు ఉంటుంది కానీ మెలకువగా ఉండే గన్నేరు చెట్టు ఉండదు. మీకెప్పుడైనా కనపడితే నాకు చెప్పండి. ఇక ఆకురాయి ఉంటుంది కానీ కొమ్మరాయి ఎక్కడైనా ఉంటుందా? కొమ్మరాయి ఉండదండి. ఇదిగిదిగో ఏదో పాలు అంటూ అంటున్నారు. పాల పిట్ట ఉంది కానీ పెరుగు పిట్ట కానీ మజ్జిగ పిట్ట కానీ ఉంటే ఒట్టు, ఉండింటే బాగుండేది కదూ. ఇక వడ్రంగి పిట్ట అయితే ఉంది కానీ కంసాలి పిట్ట లేదు. ఏమిటో ఈ మాయ. అందుకే అన్నాను ముందుగానే ఈ మాట.
ఇక చుట్టరికాలు మాత్రమే ఉంటాయి కానీ మరి దాని తాలూకు తమ్ముడు సిగరెట్టరికాలు ఉండవే, మరి ఇంకో తమ్ముడు బీడీ రికాలు కూడా ఉండవే. ఇక రంగుల రాట్నం అంటే అందరికీ ఇష్టం. ఎందుకు? అది రంగురంగులతో ఉంటుందని. మరి బ్లాక్ అండ్ వైట్ రాట్నం ఉండదెందుకు? బ్లాక్ అండ్ వైట్లో ఉంటుందనే. ఓల్డ్ is gold అండి, బ్లాక్ అండ్ వైట్ అలాంటిదే మరి. ఇక ఫైర్ స్టేషన్లో ఫైర్ ఉండదండి. మీకెప్పుడైనా పులిహారలో పులి కనపడిందా? కనపడితే నాకు చెప్పండి. అలాగే నేతి బీరకాయలో నెయ్యి ఉండదు, అందరికీ తెలుసుగా. మైసూర్ పాకులో మైసూర్ ఉండనే ఉండదు. అదండి సంగతి. అందుకే మరీ మరీ అంటున్నా, ఏమిటో ఈ మాయ. చివరగా ఈ మాయ కూడా చూడండి. గాలిపటంలో గాలి ఉండదు. అలాగే గల్లా పెట్టెలో గల్లా ఉండదండి. మన సోషల్ మీడియాకొస్తే ఫేస్బుక్లో పుస్తకం ఉండదు, ఆఖరికి యూట్యూబ్లో గొట్టం కూడా ఉండవు. అందుకే అన్నారు ఏమిటో ఈ మాయ అంటూ. చాలా చక్కటి మెసేజ్ ఎవరు తయారు చేశారో కానీ చాలా చాలా బాగుంది. మీరు చదివి ఉంటే ఓకే, చదవకపోతే మాత్రం చదివాక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే.